చైత్రాది పరిగణంలో ఆషాఢం తర్వాత వచ్చే ఐదవ మాసం శ్రావణం. ఈ నెలలో ఏ ఒక్కరోజో కాక నెలంతా ప్రతినాడు పండుగే. వ్రతాలు, పూజలు, నోములు ఈ నెలలో అధికం. ప్రతి శుక్రవారం ప్రతి ఇల్లాలు తానే మహాలక్ష్మి అయిపోతుంది. అంతేకాదు, ఆషాఢం అడ్డు తొలగిపోయి కొత్త అల్లుళ్ళ రాకతో మరో పండుగగా భాసిల్లుతుంది. జూలై ఇరవై ఐదున ప్రారంభమైన శ్రావణ మాసం ఆగస్టు ఇరవై మూడు వరకు ఉండనుంది. ఈ సంవత్సరం శ్రావణ మాసంలో జూలై ఇరవై తొమ్మిది, ఆగస్టు ఐదు, పన్నెండు, పంతొమ్మిది తేదీలలో మంగళవారాలు వచ్చాయి. ఇవి శ్రావణ మంగళవారాలన్నమాట. జూలై ఇరవై ఐదు, ఆగస్టు ఒకటి, ఎనిమిది, పదిహేను, ఇరవై రెండవ తేదీల్లో శుక్రవారాలు వచ్చాయి. ఇవి శ్రావణ శుక్రవారాలన్నమాట. శ్రావణ మాసం విష్ణుమూర్తిది శ్రవణ నక్షత్రం, ఆయనకి ప్రియమైన మాసం. అలాంటి శ్రవణ నక్షత్రంలో కూడిన పూర్ణిమనే శ్రావణ పూర్ణిమ అని అంటారు. అందుకే ఈ మాసానికి ఆ పేరు వచ్చింది. మత్స్య పురాణాన్ని అనుసరించి శ్రావణ మాసంలో గృహ నిర్మాణం ఆరంభిస్తే భృత్యలాభం కలుగుతుంది. గౌరీదేవిని ఆరాధిస్తే మంచిది. మాసంలో వారాలు, తిథులు రెండూ ప్రత్యేకమైన వాటిని తెలుసుకొని దానికి తగినట్లు తమకు తోచినట్లుగా భక్తి శ్రద్ధలతో పూజించి అమ్మవారి ఆశీర్వాదాన్ని పొందాలి. శ్రావణ మంగళవారాల్లో గౌరీదేవిని ఆరాధిస్తే శ్రావణ పౌర్ణిమ ముందు వచ్చే శుక్రవారం నాడు చేసే వరలక్ష్మి వ్రతం అత్యంత పుణ్యపరమైనదిగా మహిళలు భావిస్తారు. శ్రావణ మంగళ శుక్రవారాలను పక్కన పెడితే ఈ మాసంలో అనేక అనేక విశిష్టతలు ఉన్నాయి. శివారాధన. శ్రావణ సోమవారాల్లో శివుడికి అభిషేకాలు చేస్తారు. మారేడు దళాలతో పూజిస్తారు. మంగళవారాలు కొత్తగా వివాహమైన స్త్రీలు శ్రావణ మాసంలోని ప్రతి మంగళవారం మంగళగౌరి వ్రతం ఆచరిస్తారు. బుధవారం నాడు వినాయకుణ్ణి పూజిస్తారు. గురువారం నాడు గురువును, దేవుళ్లను పూజిస్తారు. ఇక శుక్రవారానికి ఉన్న ప్రత్యేకత చెప్పక్కర్లేదు. లక్ష్మికి, తులసికి పూజలు చేసేవారున్నారు. ఈ శ్రావణ శుక్రవార వ్రతం వల్ల లక్ష్మీ ప్రసన్నులు కాగలరు. అందులో శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు శుక్రవారం చాలా మహత్తు కలిగి ఉంది. ఈ లక్ష్మీ వ్రతం ధన, కనక, వస్తు, వాహనాది వృద్ధికి మూలం. ఇక శనివారాలు హనుమంతుని, వెంకటేశ్వరుని, శనీశ్వరుని పూజిస్తారు. అసలు వారానికి ఉన్న ఏడు రోజుల్లో మాఘమాసం ఆదివారానికి, కార్తీక మాసం సోమవారానికి, మార్గశిర మాసం గురువారానికి మహత్తు కలవైతే, ఇక శ్రావణ మాసంలో మంగళ, శుక్ర, శనివారాలు చాలా మహత్తు గలవిగా భక్తులు భావిస్తారు. ప్రకృతి కూడా ఆహ్లాదకరంగా ఉంటుంది. వర్షాధారలచే తామర పువ్వు, గిరిమల్లికలకు, ఇంద్రధనస్సును, నెమళ్ళు, కప్పళ్ళు, ఉరుము మెరుపులతో చాలా చాలా హాయిగా ఉంటుంది.
శ్రావణ మాసంలో వాళ్ళే కాదు, ప్రతి తిథికి ఒక ప్రత్యేకత ఉంటుంది. శ్రావణ శుద్ధ పంచమి నాగపూజకు ఉన్నతమైనది. శ్రావణ శుద్ధ షష్ఠి రోజున సూపాదన వ్రతం చేసే ఆచారం కొన్ని ప్రాంతాల్లో ఉంది. ఆ రోజు శివుడిని పూజించవచ్చు. దీని వలన ఆ కుటుంబానికి ఆయురారోగ్యాలు కలుగుతాయని విశేష నమ్మకం. శ్రావణ శుద్ధ సప్తమి రోజున సూర్యభగవానుని పూజించాలి. ఆనాడు చేసే దాన హోమాలు శుభఫలితాన్నిస్తాయి. శ్రావణ శుద్ధ అష్టమి నాడు దుర్గా వ్రతాన్ని ఆచరించడం చాలా మంచిది. శ్రావణ శుద్ధ దశమినే అంశాదశమి అంటారు. ఈరోజు శివుణ్ణి పూజిస్తారు. సంతానాన్ని పొందాలనుకునే స్త్రీలు పుత్ర ఏకాదశి నాడు నిష్టగా ఏకాదశి వ్రతం చేస్తారు. దీని అర్థం, ఉద్దేశం పేరులోనే ఉంది. శ్రావణ శుద్ధ ద్వాదశి నాడు అనంగుడికి పూజ చేస్తారు. శ్రావణ శుద్ధ ద చతుర్దశి నాడు శివుడిని పూజిస్తారు. శ్రావణ శుద్ధ పౌర్ణమి నాడు రాఖీ పండుగను జరుపుకుంటారు. ఇలా ఈ నెలలో వచ్చే ఒక్కో తిథికి ఒక్కో ప్రత్యేకత ఉంది. ఇక శ్రావణ తదియ, బహుళాష్టమి చాలా పవిత్రమైనవిగా చెబుతూ ఉంటారు. శ్రావణ మాసంలో ఉపవాస దీక్ష. పండుగ రోజుల్లో దైవానుగ్రహం కోసం సాధన, ధ్యానం అవసరం. సాధన కోసం శరీరం, మనస్సు రెండూ సిద్ధంగా ఉండాలి. ఎంతో నియమనిష్టలు పాటించే వ్యక్తి ఆహారం విషయంలో కొంత నియంత్రణ పాటించవచ్చునేమో కానీ అనేక ఇతర కారణాల వల్ల నివారణ సాధ్యపడదు. ఉపవాసం అంటే కడుపు మార్చుకొని ఉండాల్సిన పని లేదు. అయితే సాత్విక ఆహారం తీసుకోవాలి. మంగళగౌరి వ్రత విధానం. శ్రావణ మంగళవారాల్లో మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తారు. శ్రావణ మంగళవారం నాడు గౌరీ వ్రతం ఆచరిస్తే సౌభాగ్యం కలుగుతుంది. మాంగళ్య బలమే కాదు, వివాహ యోగాన్ని కూడా గౌరీదేవి తనను అర్పించిన వారికి ప్రసాదిస్తుంది. స్త్రీలు వివాహానంతరం ప్రథమ శ్రావణ మాసం పుట్టింట, ఆ తరువాత నాలుగు సంవత్సరాలు అత్తింట వ్రతాన్ని ఆచరించాలి. సాక్షాత్తు శ్రీకృష్ణుడు ద్రౌపదికి ఈ వ్రతం గురించి చెప్పినట్లుగా నారద పురాణం ద్వారా మనకు తెలుస్తుంది. పూజకు శుభ సమయం. శ్రావణ మంగళ గౌరీ పూజను చేసుకునేవారు సూర్యోదయానికి ముందే నిద్రలేచి శుచియే పూజా మందిరాన్ని శుభ్రం చేసుకొని ఉదయం ఏడు గంటల కల్లా పూజను ప్రారంభించి తొమ్మిది నుండి పది గంటల లోపే పూర్తి చేయాలి. వ్రత విధానం. గణపతి పూజ. ఈ వ్రతం చేయడానికి ముందుగా పసుపుతో గణపతిని చేసి నమస్కరించి గణపతిని ఆవాహన చేసి షోడశోపచారాలు చేసి గూడం అనగా బెల్లం నైవేద్యంగా సమర్పించి పూజను ప్రారంభించాలి. తోరం ఇలా సిద్ధం చేసుకోవాలి. తెల్లటి దారంను ఐదు పోగులు తీసుకొని దానికి పసుపు రాసుకోవాలి. ఆ దారానికి ఐదు పూలు ఐదు చోట్ల కట్టి ముడులు వేయాలి. అంటే ఐదు పోగుల దారంను ఉపయోగించి ఐదు పువ్వులతో ఐదు ముడులతో తోరములను తయారు చేసుకొని పీఠం వద్ద ఉంచి పుష్పములు, పసుపు, కుంకుమ, అక్షతలు వేసి తోరములను పూజించి ఉంచుకోవాలి. ఈ విధంగా తోరములను తయారు చేసుకున్న అనంతరం మంగళగౌరి పూజ మొదలుపెట్టాలి.
సంకల్పం. ఇలా తోరాన్ని తయారు చేసుకున్న తర్వాత Parvathi Devi విగ్రహాన్ని కానీ చిత్రపటాన్ని కానీ ఆనవాయితీని బట్టి పసుపు కుంకుమలతో అలంకరించిన పీటపై ఉంచాలి. అమ్మవారికి గంధం కుంకుమ పెట్టి పూలతో అలంకరించాలి. తర్వాత ఆచమనం చేసి సంకల్పం చెప్పుకొని పూజను ప్రారంభించాలి. గౌరీదేవికి షోడశోపచారాలు. ఇప్పుడు అమ్మవారిని మంత్రపూర్వకంగా ఆవాహనం చేసి సకల షోడశోపచారాలు చేయాలి. అమ్మవారి ఎదుట ధూపదీపాలు వెలిగించాలి. ముందుగా అదంగ పూజ చేసి తర్వాత అష్టోత్తర శతనామాలతో అమ్మవారిని పుష్పాక్షతలతో అర్చించాలి. పూజ పూర్తి అయిన తర్వాత కొబ్బరికాయ కొట్టి నానబెట్టిన శనగలు, పరమాన్నం, పులగం వంటి నైవేద్యాలు పెట్టి చివరకు కర్పూర నీరాజనం ఇవ్వాలి. మంగళగౌరి వ్రతంలో ముఖ్య ఘట్టం కాటుకను పారించడం. అనంతరం వ్రతకథను చదువుకొని అక్షింతలు వేసుకోవాలి. మంగళగౌరి వ్రతకథను చదువుకునేటప్పుడు ఒక అట్లకాడకు ఆవు నెయ్యి పూసి దీపారాధన మీద ఉంచి కాటుక పారేలాగా చేయాలి. ఈ కాటుకను అమ్మవారికి పెట్టి అనంతరం పూజ చేసిన వారు పెట్టుకోవాలి. తర్వాత వాయనం ఇచ్చే ముత్తైదువులకు కూడా తప్పనిసరిగా ఇవ్వాలి. వాయనం ఎలా ఇవ్వాలి? మంగళగౌరి పూజలో ముత్తైదువులకు ఇచ్చే వాయనాలకు చాలా ప్రాధాన్యత ఉంది. ఈ వాయనంలో ఒక జాకెట్ ముక్కపై తమలపాకులు, రెండు పండ్లు, వక్కలు, నానబెట్టిన శనగలు, దక్షిణ ఉంచాలి. ముందుగా ముత్తైదువులకు కాళ్ళకు పసుపు పూసి బొట్టు పెట్టి చేతికి తోరం కట్టాలి. తర్వాత సిద్ధం చేసుకున్న కాటుక ఇవ్వాలి. చివరగా ఇస్తినమ్మ వాయనం అంటూ తాంబూలం ఇచ్చి నమస్కరించి ఆశీర్వాదం తీసుకోవాలి. ఐదు సంవత్సరాల పూజ. కొత్తగా పెళ్ళైన నూతన వధువులు శ్రావణ మంగళ గౌరీ వ్రతాన్ని ఐదు సంవత్సరాల పాటు నిరంతరాయంగా చేయాల్సి ఉంటుంది. ఐదుగురు ముత్తైదువులకు వాయనం ఇవ్వాలి. ఏదైనా ఇబ్బందులు వచ్చి వ్రతం చేయడానికి కుదరనప్పుడు వచ్చే ఏడాది చేసుకోవచ్చు. ఐదు సంవత్సరాలు మంగళగౌరి వ్రతాన్ని చేసుకున్న తర్వాత ఉద్యాపన చేయవచ్చు. మంగళగౌరి ఉండే ప్రదేశాలు: పసుపు, కుంకుమ, పూలు, సుగంధాది మంగళ ద్రవ్యాలు ఆవునేతితో ప్రకాశించే జ్యోతిలో కొలువై ఉంటుంది. ఆమెను కొలిచి సౌభాగ్యవంతులైన స్త్రీలెందరో ఉన్నారు. వ్రతకథ. శ్రావణ మాసంలో వచ్చే ఏదైనా మంగళవారం రోజు భక్తి శ్రద్ధలతో శ్రీ మంగళగౌరి వ్రతం ఆచరించి అనంతరం వ్రతకథను చెప్పుకోవడం ఆచారం. ప్రాచుర్యంలో స్థూలకథ ఒకటే అయినా అందుకొన్నింట కథానాయకుని పాత్రలో బ్రాహ్మణ బాలుడని, మరికొన్నింట క్షత్రియ బాలుడని, ఇంకొన్నింట వైశ్య బాలుడని చెప్పుకొనుచున్నారు. పేర్ల వంటి చిన్న చిన్న తేడాలున్నా స్థూలకథలో మార్పు లేదు. కొత్తగా పెళ్లి అయిన అమ్మాయి పెళ్ళైన మొదటి సంవత్సరం నుండి ఐదు సంవత్సరాల పాటు వ్రతం పుట్టింట లేదా అత్తారింటి పద్ధతి ప్రకారం చేయటం ఆచారం.
పూర్వకాలంన సుతుల వారు శౌనకాది మహర్షులకు చెప్పిన శ్రీ మంగళగౌరీ దేవి యొక్క మహత్యమును మరియు భక్తగ్రేసరుడైన నారద మహర్షి పతివ్రతయగు సావిత్రికి ఉపదేశించిన శ్రీ మంగళగౌరీ దేవి వ్రతకథ పూజా విధానములు ఒకానొక సమయమున ద్రౌపది దేవికి శ్రీకృష్ణ పరమాత్మ ఈ విధంగా చెప్పాడు. ఓ ద్రౌపది, ఆదిపరాశక్తియే మంగళగౌరిగా ఈ లోకమున ప్రసిద్ధిగాంచినది. ఆ మంగళగౌరీదేవి కటాక్షం ఏ స్త్రీలపై ఉండునో వారికి వైధవ్యం ప్రాప్తించదు. సర్వవిధ సౌభాగ్యములు వారు అనుభవించగలరు. ఆ మహాదేవిని శ్రద్ధాభక్తులతో అర్చించవలెను. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో వచ్చు మంగళవారములే ఈ వ్రతం ఆచరించుటకు అర్హములై ఉన్నవి. మంగళగౌరీదేవి పసుపు, కుంకుమ, పూలు మొదలగు సుగంధ ద్రవ్యముల యందు, ఆవు నెయ్యితో వెలిగే దీపము జ్యోతి స్వరూపం యందు భాసిల్లుచున్నది. శ్రీ మంగళగౌరీదేవిని పూజించి సౌభాగ్యవంతులైన స్త్రీలు ఎందరో కలరు. పూర్వం త్రిపురాసుర సంహార సమయమున శ్రీ మంగళగౌరీదేవిని పరమేశ్వరుడు పూజించి జయమును పొందెను. అంగారకుడు ఈ దేవిని పూజించి గ్రహమండలమున విరాజిల్లుతూ మంగళవారమునకు అధిపతి అయినాడు. మనువంశమున మంగుడు అను ఒక రాజు శ్రీ మంగళగౌరీదేవిని పూజించి పుత్ర పౌత్రులతో చాలా కాలం సుఖములను అనుభవించెను. ఈ మాత యొక్క మహిమ వల్ల వైధవ్యమును తప్పించుకున్న ఒక నారీమణి గురించి తెలుపగల పురాణ కథ ఒకటి చెబుతాను వినుము. చాలా కాలం కిందట మాహిష్మతి రాజ్యాన్ని ధర్మపాలుడనే రాజు పరిపాలించుచుండెడివాడు. అతనికి సంతానం తప్ప సకల ఐశ్వర్యములు ఉండెను. కానీ తనకు సంతానం లేకపోవుటచే సర్వం ఉన్నను ఏమీ లేని వాని వలె మెలుగుచుండెను. చేసిన దానములకు, మొక్కిన మొక్కులకు, నోచిన నోములకు లెక్కయే లేదు. ప్రత్యేకించి శివభక్తులైన ఆ దంపతులు పార్వతీ పరమేశ్వరులను ఆరాధించుచు తమ కోరికను విన్నవించేవారు. భస్మశోభిత దేహుడును, రుద్రాక్షమాల విరాజిత కంఠుడును, జటామండలధారియగు పరమేశ్వరునికి వారిపై కృప కలిగి ఒక సన్యాసి రూపంతో ధర్మపాలుని నగరమున ప్రవేశించి అంతఃపురం నందలి బయటి ద్వారం ముందు నిలబడి భవతి భిక్షాందేహి అని అరిచి క్షణమైన నిలవక అటు నుండి వెళ్ళిపోయెను. ధర్మపాలుని భార్య పల్లెంనందు వస్తువులను సమకూర్చుకొని వెళ్ళేలోగానే ఆ సన్యాసి వెడలిపోయెను. ఆ విధముగా మూడు రోజుల పాటు జరగగా ధర్మపాలుని భార్య భర్తకు ఈ విషయం తెలిపెను. అతను, ఓ సతీమణి, ఆ సన్యాసి ప్రతిదినం మధ్యాహ్నం కదా వచ్చుచున్నాడు. రేపు నీవా సమయమునకు ముందే అన్ని సిద్ధంగా నుంచుకొని ద్వారమునకు దగ్గరలో ఉండుము. సన్యాసి పిలిచిన వెంటనే వెళ్ళి భిక్ష వేయుము అని చెప్పెను. అందుకామె సరే అని తర్వాతి రోజున సన్యాసి వచ్చు సమయమునకు సిద్ధంగా నుండెను. సన్యాసి వేషధారి అయిన ఆ పరమేశ్వరుడు మధ్యాహ్న సమయమున వచ్చి భిక్షనడిగిన వెంటనే ఆమె ముందుకు వచ్చి స్వీకరింపుడు అని బంగారు పళ్ళెంలో సిద్ధంగా ఉంచిన వస్తువులను ఇవ్వబోయెను. అంతటా ఆ సన్యాసి, మీరు సంతానం లేని నిర్భాగ్యులగుటచే మీ చేత భిక్ష గాని ఆతిథ్యం గాని మేము స్వీకరించుట అసంభవం అనెను.
అప్పుడా నారీమణి, మహాత్మా, మాకు సంతానం లేదని చూసిన వెంటనే గుర్తించిన మహానుభావులు, దయచేసి మాకు సంతానం కలిగే మార్గమును తెలిపి పుణ్యం కట్టుకొనుడు అని వేడుకొనెను. అంతటా ఆ ఆది భిక్షువు దయార్ద్ర హృదయం కలవాడై, కుమారి, ఇప్పుడు నేను చెప్పేదంతయును నీ భర్తకు తెలియపరిచి అట్లు చేయమనుము. మీకంతా శుభమే కలుగును. నీ భర్త నీలవస్త్రధారి అయి నీలవర్ణపు గుర్రము నెక్కి ఈ రాజ్యమునకు తూర్పుముఖంగా ప్రయాణించి అరణ్య మార్గమున పోవలయును. అట్లు పోవుచుండగా నానా విధములైన పశుపక్షాదులతో మృగములతో బృహద్వృక్షాలతో కూడిన అరణ్యమున నీలాశ్వం అలసట చెంది ఎక్కడ కింద పడునో అక్కడ దిగి తవ్వి చూడగా నానారత్న మణిమాణిక్య ఖచిత స్వర్ణ దేవాలయం ఒకటి బయటపడును. అచట భక్తవత్సలయగు శ్రీ భవానీదేవి నివసించియుండును. ఆమెను పూజించిన మిమ్మల్ని ఉద్ధరించగలదు అని ఆనతిచ్చెను. సంతోషప్రదములగు ఆ సన్యాసి మాటలు విని ఆ నారీమణి పునః పునః ప్రణామములు ఆచరించెను. ఇంతలో భిక్షువు అంతర్ధానమొందెను. అంతయును ఆ పరమేశ్వరుని లీలా కటాక్షములే అనుకొని సంతసించి ఈ వృత్తాంతమంతయు తన భర్తకు విన్నవించెను. అతను అంగీకరించి నీలవస్త్రధారి అయి నీలాశ్వం నెక్కి అరణ్య మార్గమున ప్రయాణించెను. నానావిధ పశుపక్షాలతో మహావృక్షాలతో క్రూర మృగాలతో రమ్యమును భయంకరమును అగు ఆ అరణ్య మధ్యమున రక్తనీలోత్పలముల తోడను చక్రవాక ద్వంద్వముల తోడను విరాజిల్లుతున్న సరస్సునొక దానిని గాంచి అందు స్నాన తర్పణాదులను ఆచరించి మరలా గుర్రము నెక్కి అరణ్య మధ్యమున శరవేగంతో ప్రయాణించుచుండగా ఆ గుర్రం అలసట నుండి ఒకచోట పడెను. వెంటనే ధర్మపాలుడు ఆ చోట త్రవ్వడం ప్రారంభించెను. కొంతకాలమునకే అక్కడ నానారత్న విరాజితమగు స్వర్ణ దేవాలయం ఒకటి అతనికి కనిపించెను. అందు శ్రీ భవానీదేవిని గాంచి విస్మయం చెందెను. ఉపదేశవాక్యములను స్మరించి విద్యుక్త విధానమున నానా విధోపచారముల పుష్ప ధూప దీప నైవేద్యాదులతో పూజించి శ్రీదేవి మంత్రమును జపించుచు సగుణ ధ్యాన తత్పరుడై ఉన్న శ్రీ ధర్మపాలుని చూచి భవానీదేవి సంతసించి ప్రసన్నవదనంతో మంగళాభరణ భూషితయై ప్రత్యక్షమై, కుమారా, నీ భక్తి శ్రద్ధలకు సంతసించి తిని ఏం వరం కావాలో కోరుకో అని నీకు విశేష ధనం ప్రసాదించెదను గైకొనుము అనెను. అంత ధర్మపాలుడు మంగళకరమగు అమ్మ నిజరూపమును గాంచిన ఆనందంతో ఉప్పొంగిన హృదయుడై కనులు చెమర్చుచుండ ముకుళిత హస్తుడై అమ్మను కీర్తిస్తూ, అమ్మా, నీ అనుగ్రహమున బహుళములగు విశేషమగు ధనం కలదు, పితృకారకమగు పుత్ర సంతానం అనుగ్రహింపుము అనెను.
ధర్మపాల, నీకు సుఖప్రదమగు సంతాన ప్రాప్తి లేదు. అయినను కోరుకొనుము. వైధవ్యం గల కన్య కావలయునా, దీర్ఘాయుష్మంతుడును వ్యర్థుడును అయిన పుత్రుడు కావలయునా, లేక అల్పాయుష్కుడు సుగుణాన్వితుడు అయిన పుత్రుడు కావలయునా అని ప్రశ్నించెను. తల్లి, అల్పాయుష్కుడైనను సుగుణాన్వితుడు అయిన పుత్రుడినే ప్రసాదించుము అని ప్రార్థించెను. అందుకు భవానీమాత, ఓయి, నా పార్శ్వమందొక గణపతి కలడు. అతని నాభియందు అడుగీడి ఆ సమీపమున గల మామిడి వృక్షం నుండి ఒక ఫలం మాత్రమే కోసుకొని నీ భార్యకిమ్ము. ఆమె దానిని భుజించినచో వెంటనే ఆమె సంతానవతి అగును, సంశయం వలదు అని సెలవిచ్చి మాత అంతర్ధానమొందెను. అంత ధర్మపాలుడు మాత చెప్పిన రీతిగా గణపతి నాభియందు కాలు పెట్టి ఆ వృక్షం పండ్లను ఆశతో ఎక్కువగా కోసుకొనెను. అయినను పండ్లన్నీ మాయమై ఒక్కటి మాత్రమే మిగిలెను. అందుకు గణపతి కోపించి, ఓయి, ఈ అకృత్యమునకు బదులుగా నీకు పుట్టబోయే కుమారుడు అల్పాయుష్కుడై పదహారవ ఏట పాముకాటుతో మరణించును అని శపించెను. ఆ ఫలమును తీసుకొని ధర్మపాలుడు ఇల్లు చేరి తన పత్నికి ఫలంనిచ్చి జరిగిందంతయు వివరించెను. ఆమె ఆ ఫలమును భుజించి భర్తతో సుఖంగా నుండెను. భవానీమాత కృప వలన ఆమె గర్భం దాల్చి నవమాసానంతరం ఒక శుభముహూర్తంన ఒక కుమారుని ప్రసవించెను. పుత్రజననం కాగానే ధర్మపాలుడు జాతకర్మాదులను ఆచరించి శివుడు అని నామకరణం చేసెను. తర్వాత పిల్లవాడు క్రమముగా పెరగసాగాడు. సగుణ సంపన్నుడై పెరుగుచున్న శివుడిని చూచి తల్లి ఆయువు తీరుచున్నది కదా అని బాధపడుతూ ధర్మపాలునితో తన బాధను వ్యక్తం చేసినది. అంతన ధర్మపాలుడు, మన కుమారుడు కాశీకి పోయి గంగా స్నానమాచరించి అన్నపూర్ణ విశ్వేశ్వరులను దర్శించి రావలెనని సంకల్పించితిని, పోయి రానిమ్ము అనెను. శివునికి తన మేనమామను తోడిచ్చి విశేషమగు ధనం నిచ్చి కాశీకి పంపెను. వారిరువురు త్రోవలో పల్లెలు పట్టణములు చూచుచు విరివిగా ధర్మములను ఆచరించుచు ప్రతిష్టాపురం అను ఒక పట్టణం చేరి అందుగల ఒక ఉద్యానవనమున చేరి సేద తీర్చుకొనుచుండిరి. అంత ఆ ఉద్యానవనమున కొంతమంది కన్యలు చేరి పూలు కోయుచు పరాచికములాడుకొనుచు కేరింతలాడుచుండిరి. అంతలోనే వారిలో ఆ ఊరి రాజు కూతురు ఆమె చెలుల మధ్య తగువు వచ్చి ముండారండా అని తిట్టుకొనిరి. అందుకు కోపగించిన రాజు కూతురు, ఓ సఖి, వ్యర్థములైన మాటలు మాట్లాడకు. నాకీ రాత్రి పెళ్లి కాబోతూ ఉంది. అదిగాక మా అమ్మ శ్రావణ మంగళవారం నోము నోచుకొని నాకు వాయనమిస్తుంది. ఆ వ్రత మహిమ వల్ల మా కుటుంబంన గాని మా బంధువుల కుటుంబంన గాని ఎవ్వరు విధవలు కాజాలరు. నీ శాపనార్థాలు తిట్లు ఫలించవు అంటూ చేతిలో పూలను నేలమీద పారబోయగా ఆ పూలన్నీ తిరిగి చెట్ల కొమ్మలకు ఎగిరి అతుక్కొని పోయాయి. అది చూసి ఆశ్చర్యపోయిన శివుడు ఆ పిల్ల తన భార్య అయితే బావుండును అనుకున్నాడు. శివుని మేనమామ కూడా ఇటువంటి కన్య నా మేనల్లుని భార్య అయినా వాడు దీర్ఘాయుష్మంతుడగును కదా.
అని తలంచెను. ఆ రోజున రాజుగారు తన కూతుర్ని పెళ్లి కుమార్తెను చేయించాడు. రాణి ఆమెకు శ్రావణ మంగళవారం నోము నోచి వాయనమిచ్చింది. అందరూ పెళ్లివారి రాక కోసం ఎదురు చూడసాగారు. ఇంతలో పెళ్లి కుమారునికి ఆరోగ్యం క్షీణించినదని, అతను అనారోగ్యంగా ఉన్నందున పెళ్లి మరొక ముహూర్తానికి వాయిదా వేయవలసిందిగా మగ పెళ్లివారి నుండి కబురు అందినది. వివాహాన్ని వాయిదా వేయడం రాజుకు ఇష్టం లేదు. తాను నిశ్చయించిన ముహూర్తానికి వివాహం చేయకపోవడం పరువు తక్కువగా భావించి కర్తవ్యం బోధింపవలసిందిగా శివుడు అతని మేనమామ బస చేసిన ఉద్యానవనమున గల శివాలయం చేరి శివపార్వతులను స్తోత్రం చేస్తూ తన అమ్మాయి సుశీలకు తగు వరుని కొరకై కర్తవ్యమును బోధించమని ప్రార్థించసాగాడు. శివుని మనసెరిగిన అతని మేనమామ సుశీలకు తన అల్లునితో వివాహం చేయించదలిచి ఆలయం వెనుకకు చేరి, ఓయి, శివుడను ఒక బాటసారి ఈ ఆలయ ప్రాంగణమున సమీపమున గలడు. అతడే నీ కుమార్తెకు తగిన వరుడని పలికెను. ఇది సాక్షాత్ విశ్వనాథుని వాక్యమేనని విశ్వసించిన వాడై శివనామం గలవాని కొరకై వెదుకుచు మేనమామ మేనమ్మలను సమీపించి వారి పేర్లను తెలుసుకొని వారిని ఒప్పించి శివునకు తన కుమార్తెనిచ్చి వివాహం జరిపించెను. వివాహానంతరం విందు భోజనం గావించి సుశీల శివులిద్దరూ దర్భాసనంపై బ్రహ్మచర్య వ్రతమాచరిస్తూ నిద్రించిరి. సుశీలకు ఆ రాత్రి స్వప్నంలో మంగళగౌరీదేవి కనిపించి, అమ్మాయి, నీ భర్త అల్పాయుష్కుడు. ఈ రాత్రి నీ భర్తకు కృష్ణ సర్పముచే ప్రాణగండం ఉన్నది. కావున నీకు ఒక ఉపాయం చెప్పెద వినుము. వెంటనే లెమ్ము. జాగ్రత్తగా ఉండి ఒక కుండలో పాలు పోసి ఆ సర్పం ఎదురుగా ఉంచుము. ఆ సర్పం పాలు త్రాగుటకు లోపలికి వెళ్ళినంతనే ఒక వస్త్రముతో గట్టిగా మూత కట్టి ఉదయంనే ఆ కుండను నీ తల్లికి వాయనముగా ఇమ్ము. నీ భర్తకు గండం తొలగును అని పలికి అంతర్ధానమొందెను. సుశీల ఉలిక్కిపడి లేచి చూడగా ఒక కృష్ణ సర్పం బుసలు కొడుతూ తన భర్తను సమీపించుచుండెను. వెంటనే రాజకుమార్తె అటక మీద ఉన్న కుండను తీయబోయింది. అది అందని కారణంగా వరుని తొడపై నిలిచి ఆ కుండను దింపి పాలు పోసి శ్రీ మంగళగౌరీ దేవిని స్మరించుకొని సర్పం ఎదుట ఉంచెను. సర్పం పాలు త్రాగుటకు అందులోనికి వెళ్ళినంతనే దానిని పట్టి ఒక రవికల గుడ్డతో దాని మీద కట్టి వాసనకట్టు కట్టి మరల అటకపై భద్రపరిచెను. కొంత సమయమునకు శివుడు నిద్రలేచి ఆకలగుచున్నది, ఏమైనా పెట్టుమనెను. సుశీల భక్ష్యములు తెచ్చి పెట్టెను. భక్ష్యములు భుజించు సమయాన శివుని ఉంగరం ఒకటి జారి పళ్ళెంలో పడెను. తర్వాత వారిరువురు నిశ్చింతగా నిద్రపోయిరి. తెలతెలవారే వేళ శివుని మేనమామ వచ్చి పెళ్లి కుమారుని నిద్రలేపి తనతో కాశీ తీసుకు వెళ్ళిపోయాడు. సుశీల ఉంగరం దాచుకొని సిగ్గుపడింది. మాతావచనం అనుసరించి కుండను తల్లికి వాయనంగా నిచ్చెను. కొన్ని రోజుల అనంతరం అసలు పెళ్లివారు అట్టహాసంగా వచ్చారు. రాజు సంతోషంగా తిరిగి పెళ్లి ఏర్పాట్లు చేయబోగా రాకుమార్తె మాత్రం ఆ వివాహానికి ఇష్టపడలేదు. మొదటి ముహూర్తంన తాళి కట్టినవాడే తన భర్త అని ప్రకటించినది. ఎవరెంత చెప్పినా మారు మనువుకు అంగీకరించలేదు.
కాశీకి పోయిన వాడే నీ భర్త అనేందుకు నిదర్శనం చూపించు అని పెద్దలు అడిగారు. అందుకా చిన్నది, తండ్రి, నువ్వు ఒక అన్నదాన సత్రం నిర్మించి సంవత్సరం పాటు కాశీకి వెళ్ళి వచ్చు యాత్రికులకు అన్నదానం చెయ్యి. నేనా సంవత్సరమంతా కాశీయాత్ర నుండి వచ్చే యాత్రికులకు పాదప్రక్షాళన చేస్తాను. అనంతరం నీకు నిదర్శనం చూపిస్తాను అంది. అందుకు రాజు అంగీకరించాడు. తక్షణమే సత్రం నిర్మించి నిత్యం అన్నదానం చేయించసాగాడు. ఆ భక్తులందరికీ రాకుమార్తె పాదప్రక్షాళన చేయసాగినది. వివాహ మందిరం నుండి వెడలిపోయిన శివుడును అతని మేనమామను సుఖముగా వారణాసికి చేరిరి. అచట గంగోదక స్నానములు చేసి శ్రీ విశ్వేశ్వరాన్నపూర్ణలను దర్శించి దేవతలందరినీ పూజించి కాశీయాత్రను ముగించుకొని తిరుగు ప్రయాణమైరి. మార్గమధ్యమున శివునికి ఒక రాత్రి కల వచ్చినది. తాను చనిపోవునట్లు యమదూతలకు మంగళగౌరీదేవికి యుద్ధం జరిగినట్లు, తుదకు శ్రీ మంగళగౌరీదేవి జయం నంది తన ప్రాణములు నిలిపినట్లు కనబడిన వృత్తాంతమును తన మేనమామకు చెప్పగా అతడు శ్రీ మంగళగౌరీ స్మరణను మరువకుము అని హెచ్చరించెను. తరువాత వా మరల వారు ప్రతిష్టాపురం చేరిరి. అచట వారు అన్నసత్రమును కేగిరి. అచట సుశీల వారికి పాదప్రక్షాళన గావిస్తూ శివుడిని గుర్తించి అతడే తన భర్తయని తన మాతాపితరులకు చెప్పెను. ఆనవాలుగా తన వద్ద గల ఉంగరం చూపించెను. శివుడు ఆ ఉంగరమును తనదేనని గుర్తించెను. సుశీల వివాహం జరిగిన రోజు రాత్రి వాసన కట్టిన కుండబట్టను విప్పి చూడగా అందులో ఒక ముత్యాల హారం ఉండెను. శివుని తొడపై సుశీల కాలు మోపిన గుర్తులాగే ఉండెను. పెద్దలందరూ అంగీకరించగా శివుడు సుశీలను తన భార్యగా స్వీకరించెను. అనంతరం Sravana Masam రాగానే సుశీలతో ఆమె తల్లిదండ్రులు మంగళవారం నాడు శాస్త్రోక్తంగా శ్రీ మంగళగౌరీదేవి వ్రతం ఆచరింపచేసిరి. కలశం ముందు చలిమిడితో చేసిన ప్రమిదలలో నేతిలో ముంచిన ఒత్తులతో ఐదు దీపాలు వెలిగించి ఆ దీపాలపై తోరం కట్టిన అట్లకాడను మసిబారుస్తూ అట్లకాడకు పట్టిన మసికి నెయ్యిని చేర్చి కాటుకగా తాను ధరించడంతో పాటు వాయనం తీసుకోవడానికి వచ్చిన ముత్తైదువులకు అందించినది. అనంతరం శివుడు తన భార్యయగు సుశీలను తీసుకొని తన మేనమామతో మాహిష్మతి నగరమున ప్రవేశించెను. సుశీల వినయంగా తన అత్తమామలకు నమస్కరించెను. శివుని రాకకై ఎదురు చూసి చూసి ఏడ్చిన వారు తమ కంటి చూపు కోల్పోయి అంధులై ఉండిరి. అప్పుడు సుశీల అంధులైన అత్తమామలకు వ్రత సమయంలో తాను పట్టిన కాటుకను పెట్టడంతో వారు తిరిగి కంటి చూపు పొందారు. చూస్తున్న వారంతా ఆశ్చర్యచకితులయ్యారు. అప్పుడు వారు సంతోషంగా, అమ్మా, మాకు తిరిగి చూపు తెప్పించిన ఆ దివ్యమైన ఔషధం ఏమిటి? అల్పాయుష్కుండగు మా కుమారునికి ఎట్లు ఆయుష్యాభివృద్ధి కలిగెనని ప్రశ్నించారు.
అది శ్రీ మంగళగౌరి వ్రత మహాత్మ్యమని, ఆ వ్రతమాచరించిన స్త్రీలకు వైధవ్యం రాదని, శ్రీ మంగళగౌరీదేవి అనుగ్రహంతో కాలసర్పం యొక్క గండం తప్పి ఆయుష్యాభివృద్ధి కలిగెనని సుశీల తెలిపెను. శ్రీ మంగళగౌరీదేవిని అందరూ కీర్తించిరి. అనంతరం శివుడు సుశీల పుత్ర పౌత్రులచే చిరకాలం సమస్త భోగములను అనుభవించి శ్రీ మంగళగౌరీదేవి అనుగ్రహమునకు పాత్రులై హాయిగా జీవించిరి. కావున ఓ ద్రౌపది, శ్రీ మంగళగౌరీ ప్రసాదమున వైధవ్య నిరాకరణం అతి సులభం. నూతన వివాహితులు శ్రీ మంగళగౌరీదేవి వ్రతమాచరించి యావజ్జీవము సౌమంగళ్యాది వృద్ధిని పొంది సుఖింతురుగాక అన్నాడు. దీర్ఘ సుమంగళితనం, సుఖ సౌఖ్యాలను ఇచ్చే శ్రావణ మంగళ గౌరీ వ్రతం మనం కూడా తప్పకుండా ఆచరిద్దాం. సర్వమంగళ గౌరీదేవి అనుగ్రహాన్ని పొందుదాం.